ఇక కేటీఆర్ రిజైన్ ప్లీజ్, party working president పదవికి రాజీనామా చేయండి, ఎన్నికల్లో వరుస ఓటములకు బాధ్యత వహించండి. సోషల్ మీడియా వేదికగా బీఆర్ఎస్ కార్యకర్తల డిమాండ్. వరుస ఓటములతో బీఆర్ఎస్ ఉక్కిరిబిక్కిరి అవుతున్నది. దీనికి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ బాధ్యత వహిస్తూ తన పదవికి రాజీనామా చేయాలని కార్యకర్తలు సోషల్ మీడియా ద్వారా డిమాండ్ చేస్తున్నారు. పార్టీ ఓడిపోతున్నా కనీసం రివ్యూలు లేవని, ఇకపై ఇలానే ఉంటామంటే భవిష్యత్తులో మరింత నష్టం వాటిల్లుతున్నదని పోస్టులు పెడుతున్నారు. అయితే
నేను మనం అనుకున్నాం కదా చేంజ్ చేస్తారు ఇట్లా,
మనం అనుకున్నట్టుగానే అయింది. అయితే ఇక నువ్వు గెలువ గెలిపించలేకపోతున్నావు రామారావు అన్న, ఇక నీతో అయితే లేదు, జర బంద్ చేయి, నువ్వు ఆ పోస్టును కూడా వదిలేసి అని చెప్పి సొంత పార్టీ కార్యకర్తలే పోస్టులు పెడుతున్నట్ట సోషల్ మీడియాలో.
కానీ వాస్తవమే కదా అది, ఎందుకంటే బాధ్యత తీసుకోవాలి.
నీ బాధ్యత మళ్ళీ వేరే వాళ్ళకన్నా అప్పగించు, చేపి అన్న చేపియాల. ఊకే మీ మీతో వచ్చిన బాధ ఇది, వచ్చిన బాధ ఇది మీతో. అరే అన్నిట్లో మీరే ఉంటే ఏడవుతుంది, అన్నిట్లో మీరే ఉంటారు, మీరే నడుపుతా అంటే ఇట్లనే అవుతుంది. అంటే కార్యకర్తలకు కూడా కోపం వచ్చి ఓట్లు వేస్తలేరు చూడు, కార్యకర్తలకు కూడా తెలిసిపోయి ఓట్లు వేస్తలేరు.
తెలిసిపోతుంది కదా,
ఎందుకంటే ఏదున్నా మీరే ఉంటుర్రు, ఏదున్నా మీరే. ఓ దళితుడిని సీఎం చేస్తా అంటివి, డిప్యూటీ సీఎం చేస్తేవి, రాజాని మూడు నాలుగు ముచ్చట అన్నట్టుగా తీసి పడేస్తేవి.
అది ఎఫెక్ట్ పడ్డది, అది ఎఫెక్ట్ పడ్డది.
చాలా ఎఫెక్ట్. రాజన్న రాజన్న ఏడు మొత్తం జరిగింది మీకు. తాటికొండ రాజన్న ఏడుపే కలిగింది మీకు. ఆయన ఏ గడగడ గడగడ ఏడ్చిండు రాజన్న,
పార్టీకి చాలా అనుకూలంగా ఉంటుండే ఆయన, టీఆర్ఎస్ పార్టీ
మస్తు ఏడ్చిండే పాపము, బాధ అనిపించింది నాకు రాజన్న ఎడితే తెలుసా.
తెలంగాణ కోసం కొట్లాడింది కదా, కొట్లాడిన
డిప్యూటీ సీఎం రాజయ్యని తీసి పడేస్తేవి, ఆయనని ఎందుకు తీసిర్రు నాకు అర్థం కాలేదు. కానీ ఆ పంచ కట్టుకున్నందుకే తీసినట్టు అప్పుడు డిప్యూటీ సీఎం ఉండి పంచ కట్టుకొని ఈయన మరో రాజశేఖర రెడ్డి లాగా తయారవుతుండ అబ్బా అనుకోను.
ఇంటర్నల్ అంటే వరంగల్.
నిజంగానా అప్పుడు సీఎం కేసీఆర్ ఉన్నా కానీ డిప్యూటీ సీఎం రాజయ్యది ఎక్కువ ఉండేది.
అవును.
ఎందుకంటే ఈయన పోయే పోకడా, ఈయన రాజశేఖర రెడ్డి లాగా లుంగి కట్టుకొని ఏ ఈయన నడుచుడు మామూలుగా లేకపో.
అయితే ఒక సభల వరంగల్ సభల మీటింగ్లో ఏంటంటే మెడికల్ కాలేజ్ గురించి హామీ ఇచ్చిండు. అంటే కేసీఆర్కు సంప్రదించకుండా ఇచ్చిండనే కోపంతో అట్లా అయింది.
ఇచ్చిన నేను నేను నన్ను డమ్మి నన్ను డమ్మీని చేస్తున్నావే నాయన అనుకుంటు కేసీఆర్ అప్పుడు.
కానీ
ఒర్రి అమ్మా నాకు తెలియకుండా నువ్వు హామీలు ఇచ్చుడు మాట్లాడు. అందుకే రాజన్న ఎంత ఏడిపించిర్రో ఆ ఏడుపు అంతా తగిలింది. ఎందుకంటే రాజన్న శపిస్తాడు, అర్థమైందా? శపిస్తాడు.
వేములవాడ రాజన్న
అట్లనే ఈ రాజే శపిస్తాడు తాటికొండ రాజన్న.
తగిలిందో
తలిగింది తలిగింది. ఇక నువ్వు అన్న నువ్వు ఇక పునర్ అనిగో మనం ఎట్లా ప్రక్షాళన చేయాలి, ఎట్లా కడగాలి అనేది మీరు ఆలోచించాలి.
పునర్విమర్శ చేసుకోవాలి.
ఆలోచించి ఇక మీరు పోస్టును అది కాకుండా ఇంకేదైనా తీసుకోరి, దానికి ఎవరైనా పెట్టరు.
ఓటర్ను ఓటర్లను గుడ్డి నమ్మితే కష్టం ఉంటుంది. ఓటర్లు చాలా తెలివైన వాళ్ళు.
హోటల్లా చాలా తెలియకలు ముంగడ వంగని ఏం చేస్తారంటే నీ నీకు కాక వణికేస్తేనే ఇప్పటి నుంచి చేస్తున్నా నేను నీ కోటు
ఎవరు కాదు, బీజేపీ మూడు వందల యాభై వస్తాయి అనుకున్నావు అందరూ, ఎట్లా చేసి చూడు, ఒక్క మిస్టేక్ కాలే.
కదన్నా, మిస్టేక్ చేయకుండా కొట్టుడు కొట్టి రేడ కొట్టాలి అడగొట్టాలి.
ఎడగొట్టారు అడగొట్టారు జలకిచ్చారు.
సోషల్ మీడియాలో అయ్యో బాలి బాలి ఆ పాట పెట్టి కారును గుంజుకోబోతున్న వీడియోలు కూడా రన్ అవుతున్నాయి రివర్స్లా.
రివర్స్లా రివర్స్లా
షెడ్డుకు కాదు ఎటు పోతుందో తెలుస్తుంది కారు అది, అట్లాంటివి కూడా అవుతున్నాయి. రామారావు అన్న చేసిన పని అసలు.
సోషల్ మీడియా వచ్చిన కానీ జనాలకు తెలివి బాగా పెరిగింది.
ఇంకోటన్నా, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ గడగడలాడివచ్చు. ఎందుకంటే ఆరు గ్యారెంటీలు చెప్పిరు, ఆరు గ్యారెంటీల ఊసే లేదు. రైతు రుణమాఫీ అంటే ఆగస్టు పంద్రా కల్లా కరదేత్తామని చెప్పేసి అన్నాడు, దాన్ని వదిలే. కాళేశ్వరం విషయంలో మీరు తప్పులు చేసిరని చెప్పేసి అంటే దాన్ని ఎంక్వైరీ పెట్టిరు, నిజంగా ఏడ తప్పైంది ఏంది మీరు ఫైట్ చేయొచ్చు.
ఫైట్ చేయాలి.
ఒకటి రైతులకు ఇప్పుడు రైతు బంధు వల్లే, రైతు రైతు బంధు వల్లే దాని విషయంలో మీరు ఫైట్ చేయొచ్చు.
ఎంక్వైరీ కూడా తూతూ మంత్రంగా చేసిండు పర్లే.
విద్యా వ్యవస్థకు ఇంత శాఖ విద్యా విద్యా వ్యవస్థకు మంత్రి లేకపోయా విద్యార్థులను పట్టించుకోవాలని చెప్పి దాని మీద చేయొచ్చు. ఇవి దేని మీద చేస్తారండి మీరు? దేని మీద చేసేది?
బి కాంగ్రెస్లో బీఆర్ఎస్ మీద చేస్తారు కదా, బీఆర్ఎస్ మీద ఓడిపోతుంది.
కాంగ్రెస్ వాళ్ళే చేస్తారు బీఆర్ఎస్ మీద. ఓడిపోతుంది ఓడిపోతుంది, ఒక్కడు ఉంటలేడు ఒక్కడు ఉంటలేడు వీళ్ళే చేస్తారు. కానీ మీరు అసలు ఏం చేస్తలేరు.
పైన బీజేపీలు కూడా వాళ్ళ మీద పడ్డారు.
మస్తు ఫైట్ చేయొచ్చు. ప్రజల గురించి పోరాటాలంటే దునియా ఉన్నాయి, పోరాటం చేయడానికి
వాళ్ళు కూడా అలవి కానీ హామీలు ఇచ్చిర్రు, దాని మీద మేము వీళ్ళకు ఛాన్స్ దొరికింది పోరాడాలి.
పోరాడాలి.
బీజేపీలో అయినా బీఆర్ఎస్లో
మీరు ఇచ్చిన పథకం ఇప్పుడు దళిత బందే ఉంది, బంద్ అయిపోయింది. బంద్ పెట్టకుండా అందరికీ ఇమ్మని చెప్పి పోరాటం చేయరు.
చేయాలి.
మేము చేసినటువంటి తప్పు ఏంటంటే మేము మా ఎంబడున్న వాళ్ళకి ఇచ్చినాం, ఇక మీరన్న అట్లా ఏ కుర్రి పథకాన్ని నిజంగా వాళ్ళకి ఇర్రి, బీసీ బంద్ ఇర్రి, అన్నీ ఎప్పుర్రి
ఆరు పథకాల గురించి మాట్లాడితే చాలు హైలైట్ అవుతారు వీళ్ళు.
మాట్లాడరుగా.
వాడి గురించి మాట్లాడాలి. ఆరు పథకాల గురించి ఓ నాలుగు వేల పింఛన్ ఇస్తా అన్నాడు, రెండు వేల ఐదు వందల గృహలక్ష్మి ఇస్తా అన్నాడు, బంగారు తులం బంగారం తులం అది ఎడిపోయిందో అర్థం కాదు.
బంగారం తులం బంగారం తులం బంగారం ఇస్తాను, ఐదు వందల రూపాయల గ్యాస్ ఇస్తాడు, కరెంట్ బిల్లు ఫ్రీ ఇస్తాడు.
మన మన ఆర్బీఐ చాలా వంద కోట్ల బంగారం పట్టుకొచ్చింది కదా, ఆ టన్నులు.
బంగారం తీసుకొచ్చింది.
మరి ఆ బంగారం చాలా ఉంది, కొన్ని ఇస్తే అయిపోతుంది పెళ్లి చేసుకున్న వాళ్ళకి.
రామారావు అన్నని ఎట్లా అన్నా.